మిషన్ చూడండి, మా చెల్లెలు ఈ డ్రెస్సు లూజ్ ఉంటే పట్టిస్తానంటే ఏదో పెద్ద మిషన్ కాడ తీసుకొని పోతుంది అనుకున్నా, కానీ మిషన్ ఇదే చూడండి. ఇప్పుడు దీన్ని పడుతుందంట, చూడాలి. నా సైజుకి పడుతుంది, నాది జీరో సైజ్ అని చెప్పి.
చూడక్క, ఒక కుట్టు పెట్టేదా? పొడుగ్గేసేస్తుందా?
సరిపోతుందిలే. మా చెల్లెలు డ్రెస్ ఇది. మా చెల్లెలు కొంచెం లావు ఉంటారు, నేను కొంచెం సన్నగా ఉంటా. నా సైజుకి చేస్తున్నారు దాన్ని.
ఇంటి పరమ చండాలంగా ఉన్నా.
చూడండి, చాలా సింపుల్గా ఉంది కదా. ఎప్పుడైనా మీరు కూడా ఎక్కడ తీసుకున్నావు సాయి? అది
ఆన్లైన్లో.
ఆన్లైన్లో ఉందంట అవైలగా. తప్పకుండా బుక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి చాలా సాయం చేస్తుంది అది, ఉపయోగించుకుంటారు. ప్లీజ్ ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రయిబ్ ప్లీజ్. ఏదో అయిందో నేను
ఇదంతా కట్టకూడదు కదా.
అదంతా వద్దులేమా, అది అంటే అదొద్దు, అడిగే కట్టు. చాలా కష్టపడుతుంది నా సైజుకి డ్రెస్ చేయాలంటే. వేసుకొని మళ్ళీ చూపిస్తా ఎలా ఉందో.